Congress ప్రభుత్వంపై పోరాటం చేయడానికి బీఆర్ఎస్ ప్రధాన అస్త్రంతో రెడీ అయింది. ఆ అస్త్రంతోనే తిరిగి ప్రజాక్షేత్రంలో వెళ్లాలని గులాబీ పార్టీ భావిస్తుందా? గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమకు దూరమైన వర్గాలకు దగ్గర కావాలని బీఆర్ఎస్ డిసైడ్ అయిందా? పోయిన చోటే వెతుక్కోవాలని అనుకుంటుందా? నిరుద్యోగులు, యువత అజెండాతోనే ముందుకు వెళ్తుందా? ఇంతకు బీఆర్ఎస్ ప్లాన్ భవిష్యత్తులో వర్కౌట్ అవుతుందా? Watch the story. Telangana లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా కాంగ్రెస్ సర్కారుపై ఎదురుదాడి చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ ఓటమికి నిరుద్యోగులు, యువత ప్రధాన కారణమని గులాబీ పార్టీ భావిస్తోంది. దీంతో నిరుద్యోగులు, యువత సమస్యలను పట్టించుకుని తమకు అనుకూలంగా మలుచుకోవాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్పై నిరుద్యోగులు, యువతకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేస్తోంది.
నూతన నోటిఫికేషన్లు పరీక్షలు ప్రభుత్వం పాత గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి 60 నూతన ఖాళీలను జత చేస్తూ 563 ఖాళీల కోసం ఒక నూతన నోటిఫికేషన్ని జారీ చేసింది. ప్రిలిమినరీ పరీక్షకు 3,02,172 మంది అభ్యర్థులు హాజరవగా పరీక్ష సజావుగా జరిపించాం. ఫలితాలను కూడా ఇదివరకే ప్రకటించడం జరిగింది. మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు షెడ్యూల్ చేయటం అయింది. 1,45,368 మంది దరఖాస్తుదారులు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ పరీక్షకు 1,06,263 మంది దరఖాస్తుదారులు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్స్ పరీక్షలకు హాజరవ్వగా పరీక్షలు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. వివిధ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో 32,410 మంది యువతకు నియామక ఉత్తర్వులను జారీ చేయటం కూడా జరిగింది.
అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల చివరి రోజు deputy CM Bhatti Vikramarka job calendar ప్రకటించారు. దీనిపై సభలో చర్చ చేపట్టాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. దీంతో జాబ్ క్యాలెండర్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి కేటీఆర్, హరీష్ రావు గన్ పార్క్ వద్ద ధర్నా చేయడంతో పోలీసులు అరెస్టు చేశారు. రేవంత్ ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు, పరీక్షల తేదీలు ప్రకటించకుండా నిరుద్యోగులను ప్రభుత్వం మోసం చేసిందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జాబ్ క్యాలెండర్ పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చర్చకు రావాలని కేటీఆర్ బహిరంగ సవాల్ విసిరారు.
ఇవాళ నేను అడుగుతున్నా mister Rahul Gandhi, where are the 2 lakh jobs you promise? నువ్వు ప్రామిస్ చేసిన 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి రాహుల్ గాంధీ గారు? క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, 8 నెలలు నిండా వస్తా ఉంది. నువ్వు చెప్పినావు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది నా ప్రభుత్వం అన్నావు, ఏది అని అడిగినాం. ఇప్పటి వరకు అతిగతి లేదు. ఇవాళ దొంగ చాటున స్టేట్మెంట్ అంటూ ఇవాళ ఏదో రాసుకొచ్చి మళ్ళొక్కసారి Telangana యువతను మభ్యపెట్టడానికి బయట ఎక్కడ నిలదీస్తారో, కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఎక్కడ తంతారో, మరి క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఏది నీ జాబ్ క్యాలెండర్, ఏది నీ 2 లక్షల ఉద్యోగాలని చెప్పి తంతారేమో కాంగ్రెస్ నాయకులని చెప్పి ఇవాళ 4 కాగితాల మీద 4 డేట్లు రాసుకొని ఇగో ఫలానా నెలలో ఫలానా నోటిఫికేషన్ అని చెప్పి అడ్డగోలు జమాబంది ఏది పడితే అది రాసుకొని వచ్చినారు.
జాబ్ క్యాలెండర్ అదొక జోక్ క్యాలెండర్ అయిపోయింది. ఆ రోజు 6 గ్యారంటీలకు చట్టబద్ధత అన్నారు, అది బోగస్. వరి ధాన్యానికి బోనస్ అన్నారు, అది బోగస్. ఇవాళ జాబ్ క్యాలెండర్ బక్వాస్ అయిపోయింది. అన్ని బక్వాస్ మాటలు ఈ కాంగ్రెస్ పార్టీ. ఒక్కటన్నా మాట మీద నిలబడరా? వడ్లకు 500 బోనస్ అన్నారు, 10% వండే సన్నాలకు ఇస్తామని ఎగబెట్టిండ్రు. మహిళలకు 2500 అన్నారు, మోసం చేసిండ్రు. వృద్ధులకు 4000 పెన్షన్ అన్నారు, మోసం చేసిండ్రు. ఎన్నో ఆశలతో, కోటి ఆశలతో ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు నేటి జాబ్ క్యాలెండర్ బక్వాస్ గా మారింది, బోగస్ గా మారింది. ఏం చెప్పిండ్రు రాహుల్ గాంధీ గారు? మీరు అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చొని ఏడాదిలోగా కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పలేదా? ఏమైనా 2 లక్షల ఉద్యోగాలు? 8 నెలలు గడిచిపోయింది, 4 నెలలు మిగిలింది. ఏదో జాబ్ క్యాలెండర్ ఇస్తారంటే నిజంగానే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారేమో అనుకున్నాం. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు చూపించి అసలు ఎన్ని జాబులు ఇస్తారో లెక్క చెప్పకుండా ఓ డ్రామా ఆడింది కాంగ్రెస్ పార్టీ.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లు, పరీక్షలు పూర్తయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాటికి నియామక పత్రాలు ఇస్తోందని గులాబీ పార్టీ నేతలు అంటున్నారు. గ్రూప్ 1 మెయిన్స్ కు అభ్యర్థులను 1:100 నిష్పత్తిలో పిలవాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అది సాధ్యం కాదని అంటుందని, ఇదే విషయాన్ని నిరుద్యోగులు, యువత దృష్టికి తీసుకువెళ్లాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. గ్రూప్ 2, గ్రూప్ 3లో పోస్టుల సంఖ్యను పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఒత్తిడి పెంచుతోంది. ఇక మరోవైపు రాష్ట్రంలో జీవో 46 సవరించాలని కోరుతూ నిరుద్యోగులు ఆందోళనలు చేస్తున్నారు. ఇక ఆందోళనలు చేస్తున్న వారికి బీఆర్ఎస్ పార్టీ బహిరంగంగా మద్దతు ప్రకటిస్తోంది. గ్రూప్ 2 రద్దు చేయాలని నిరుద్యోగులు చేసిన ఆందోళనల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ భాగస్వామ్యమైంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో నిరుద్యోగులకు, యువతకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదని గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకువెళ్లింది. ఇదే తమ ఓటమికి కారణమని గులాబీ నేతలు గ్రహించారు. అందుకే యువత, నిరుద్యోగుల పక్షాన నిలిచి జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల భర్తీ ప్రక్రియతో పాటుగా నిరుద్యోగ భృతి లాంటి అంశాలతో కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయాలని బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తోంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, లేకుంటే అదే యువత కాంగ్రెస్ ను ఓడిస్తుందని గులాబీ పార్టీ అంటోంది.
రాబోయే రోజుల్లో యువత నిరుద్యోగుల పక్షాన నిలిచి పోరాటం చేయాలని గులాబీ పార్టీ స్కెచ్ వేస్తోంది. తమ 10 ఏళ్ల ప్రభుత్వ ఓటమికి కారణమైన యువత ఉద్యోగ అంశంతో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేయాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ ఏ విధంగా ముందుకెళ్తుంది, యువత కలిసి వస్తుందా అనేది చూడాలి.